అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జన్మ మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాం. సోదర సోదరిమణులారా, ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ని తీసుకొచ్చాము. అదేంటంటే, ఒక పాస్టర్ గారు ఖురాన్లో లేనటువంటి విషయాన్ని వక్రీకరించి ఖురాన్కు ఆపాదించడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ విఫలమయ్యారు. దాని గురించి ఈరోజు మనం స్పష్టం చేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా ఆ వీడియోని కూడా మనం ప్లే చేస్తూ దాని దాంట్లో వచ్చినటువంటి ఆయన లేవనెత్తినటువంటి అద్భుతమైనటువంటి వక్రీకరణ ప్రశ్నకి సమాధానం ఇద్దాము. ఆయన ఖురాన్లో ఏదో ఉంది, ఆయన కనిపెట్టేసినట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. తప్పకుండా ఇన్షాల్లా చూద్దాము. వీడియో ప్లే చేస్తున్నాను.
అందులోనే ఖురాన్ గ్రంథం గురించి ఇలా వ్రాయబడినది. ఖురాన్ పదమూడు ముప్పై ఒకటి ముప్పై రెండులో మహమ్మద్ గారు తనతో అనుసరించే అనుసరులతో ఇలా అన్నాడు, ఇది అల్లాహు గ్రంథం, ఇది అల్లాహు గ్రంథము నా దగ్గరకు జిబ్రాయేలు ద్వారా అవతరించబడినది. మృతులను చనిపోయిన వారిని లేపాలి అని అనుకుంటే అది ఈ గ్రంథమే అనంటూ ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి మృతుల మీద మీరు పెట్టినట్లయితే చనిపోయినటువంటి సమాధిలో ఉన్నవారు సజీవులే బ్రతుకుతారు అని ఖురాన్ పదమూడు ముప్పై ఒకటి ముప్పై రెండులో మహమ్మద్ గారు చెప్పారు. ఈ విషయం నేను వారిని అడిగి
చూసారు కదా సోదరులారా, ఖురాన్ గ్రంథం సూర్య అర్రాత్ పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు రిఫరెన్స్ ఇచ్చి దానిలో లేనటువంటి ఒక కొత్త విషయాన్ని ఆయన అక్కడ ఉన్నాయి అన్నట్టుగా జనాల్ని ఎవరైతే గొర్రెలు ఉన్నారో ఎదురు కూర్చొని వాళ్ళని మోసం చేసి దశమ భాగం దొబ్బడానికి కూర్చున్నారని పాస్టర్ గారు స్పష్టంగా అర్థమైపోతుంది మనకి. ఎందుకంటే ఖురాన్ చదివిన వాళ్ళకి ఈ విషయం స్పష్టంగా తెలిసిపోతుంది, అది పెద్ద విషయం కాదు, బైబిల్ చదివే వాళ్ళకి తెలియదు. కానీ ఇంకా పదమూడవ పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం ముప్పై రెండు వాక్యాలు మనం చూసినట్లయితే ఆ విషయం ఎక్కడ కూడా దాంట్లో ప్రస్తావన చేయబడలేదు. దాన్ని కూడా నేను డిస్ప్లే చేస్తాను, చూడండి ఇన్షాల్లా. వాక్యం ఏమైనా ఉంది చూడండి. ఒకవేళ ఏదైనా అంటే ఆకాశ గ్రంథమైనటువంటి ఖురాన్ ద్వారా పర్వతాలు నడిపించబడిన, భూమి బద్దలు కొట్టబడిన, లేదా శవాల చేత మాట్లాడించినా వీళ్ళు మాత్రం విశ్వసించేవారు కారు. అంటే అవిశ్వాసుల ముందు ఈ ఖురాన్ ద్వారా పర్వతాలు నడిపించబడిన, భూమి బద్దలైపోయినా, లేదా శవాలు ఖురాన్ పఠించి వినిపించినప్పుడు ఖురాన్ శవాలు లేచి వీరితో మాట్లాడినా వీళ్ళు విశ్వసించరు. అంటే అవిశ్వాసులు తమ యొక్క అవిశ్వాసములు ఎంత దూరం పోయారంటే వారి ముందు అల్లా యొక్క సూచనలు, సూచక క్రియలు చేసి చూపించినా వారు విశ్వసించరు అని అన్న విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తుంటే ఆయన ఏదో వేరే సబ్జెక్ట్ ఉన్నట్టుగా దాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నించారు. ఇక తర్వాత ఆ వాక్యంలో మనం కొద్దిగా ముందుకెళ్తే, వాస్తవానికి ఈ పనులన్నీ అల్లా ఆధీనంలోనే ఉన్నాయి, అంటే ఇవన్నీ అల్లా చేయగలడు అని చెప్పడం జరిగింది. అంటే ఖురాన్ ద్వారా, ఖురాన్ పఠించడం ద్వారా పర్వతాలు బద్దలైనా అవ్వచ్చు, భూమి బద్దలవ్వచ్చు, పర్వతాలు నడిపించబడవచ్చు, లేదా శవాలు లేచి మాట్లాడించబడవచ్చు. ఇవన్నీ అల్లా యొక్క ఆధీనంలో ఉన్నాయి. అల్లా గనక తలుచుకుని ఉంటే సమస్త మానవులు సన్మార్గం పొందుండేవారే అని చెప్పడం జరిగింది. అల్లా తలంపు అది కాదు. ఎవరైతే తమ స్వతహాగా తమకు ఇవ్వబడినటువంటి స్వతంత్రాన్ని ఉపయోగించి అల్లాని తెలుసుకొని అల్లా యొక్క మార్గంలో వస్తారనేది ప్రతి మానవునికి స్వతంత్రత ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన ప్రతిఫల దినాన ఎవరికి స్వర్గం ఇవ్వాలి, ఎవరికి నరకం ఇవ్వాలి అది కూడా ఆయన తీర్మానిస్తాడు అని ఈ వాక్యం స్పష్టం చేస్తుంది. ఆయన చెప్పినటువంటి సబ్జెక్ట్ ముప్పై ఒకటో వాక్యంలో సగం వరకే ఉంది. ముప్పై రెండో వాక్యంలో ఆయన ఇచ్చినటువంటి టాపిక్ సంబంధించినటువంటి ఒక్క విషయం కూడా లేదు. ముప్పై రెండో వాక్యంలో ఏముంది? ఓ ప్రవక్త, నీకు పూర్వం ఎంతోమంది ప్రవక్తలు పరిహసించబడ్డారు, మరియు నేను కూడా విశ్వాసుల కొరకు విడుపునిచ్చాను అంటే అలా అంటున్నాడు. నీకన్నా ముందు చాలామంది ప్రవక్తలు కూడా పరిహసించబడ్డారు. ఆ వారికి ఎవరైతే అవిశ్వాసులు ఉన్నారో వారికి టైం ఇస్తున్నాను, వారు కను వాళ్ళ యొక్క మనసు మార్చుకొని వారికి ఇవ్వబడినటువంటి స్వతంత్రాన్ని ఉపయోగించుకొని వారు విశ్వసిస్తారేమోనని, విశ్వసించకపోతే వారి మీద ఒక్కసారి ఒక అత్తుగా శిక్ష వచ్చి పడుతుందని తర్వాత వాక్యంలో చెప్పడం జరిగింది. ఇక ఆయన ఈ యొక్క టాపిక్ ఈ రిఫరెన్స్ ఇచ్చి ఆయన మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఏం చెప్పాలి దలుచుకున్నారో తర్వాత కొద్దిగా వీడియో కూడా ఉంది, అది కూడా విషయాలు వినేద్దాం మనము.
ఒకవేళ మృతులను సజీవులుగా లేపగలిగేది అల్లా యొద్ద నుండి పంపబడి మార్పులేని గ్రంథము, అంతము వరకు నిలిచి ఉండే ఏకైక దైవ గ్రంథము ఇదియే గనుక అయితే, మొహమ్మద్ గారు చెప్పినట్లు మృతులను లేపగలిగే శక్తి ఈ ఖురానుకు ఉంది, ఇది అల్లా గ్రంథము, ఈ గ్రంథాన్ని తీసుకెళ్లి మృతుల మీద పెడితే సజీవులుగా బ్రతుకుతారు అన్నప్పుడు మొహమ్మద్ గారు చనిపోయారు కదా, మరి మొహమ్మద్ గారు చెప్పిన మాట చెప్పున అయినా సరే కనీసం తన శిష్యులు తీసుకెళ్లి మొహమ్మద్ గారి సమాధి మీద ఎందుకు పెట్టలేదు? కనీసం మహమ్మద్ గారన్నా బ్రతుకుండేవారేమో, కనీసం మహమ్మద్ గారన్నా సమాధిలో నుండి సజీవుడిగా వచ్చి ఉండేవాడేమో. ఈ విషయం కూడా
చూశారు కదా సోదరులారా, ఆయన ఎవరో ప్రశ్నించారంట, ఈయన ఎవరోనో ప్రశ్నించాడంట. ఎవరిని ప్రశ్నించాడో, ఏ గొర్రెలు పంపించాడో, ఏ బర్రెలు ప్రశ్నించాడో నాకైతే తెలియదు, కానీ పెద్ద విడ్డూరంగా మాట్లాడుతున్నాడు. పాస్టర్ గారి పేరు కూడా తెలియదు, ఏదో వీడియో క్లిప్ వచ్చి చూశాను. తప్పకుండా సమాధానం ఇవ్వాలనిపించింది ఈ వీడియో చూసి నాకు ఆయన చెప్పిన మాటలు బట్టి. ఖురాన్లో లేదు అసలు టాపిక్. ఏ టాపిక్? ఖురాన్ ఎవరి మీదైనా పెడితే వారు మృతులు, చనిపోయిన వారు లేచి కూర్చుంటారని ఖురాన్లో ఏ వాక్యము లేదు. ఈ వాక్యం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ వారు కూడా చెప్పలేదు. కానీ ఈ అబద్ధికుడు, ఈ అబద్ధ క్రైస్తవ బోధకుడు ఈ విషయాన్ని ముహమ్మద్ సల్లాహం వారు చెప్పారు అన్నట్టుగా చిత్రీకరించి గొర్రె మందకి చెప్తున్నాడు. ఆ గొర్రె మంద విని దీని ప్రచారం కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళు బైబుల్ కూడా ఇలాగే చదువుతారని కూడా మనకు తెలుసు, అది పెద్ద విషయం కాదు. ఖురాన్ కూడా ఇలాగే చదువుతాం అనుకుంటున్నారు. కానీ అక్కడ గొర్రెలు బర్రెలు కాదు కూర్చొని ఉంది, ముస్లింలు కూర్చొని ఉన్నారు. ముస్లింలు ఖురాన్ చదువుతారు, తీసి ప్రతి విషయాన్ని వివరంగా తెలుసుకుంటారు, తెలుసుకున్న తర్వాత విశ్వసిస్తారు.
అన్న విషయం ఈ పాస్టర్ గారికి తెలియదు అనుకుంటా. అమాయకత్వంగా ఏదో వీడియో చేసేద్దాము, ఫేమస్ అయిపోదాము, దశమభాగం దెబ్బేద్దామని కూర్చున్నారు పాస్టర్ గారు. పాపం అన్యాయంగా బుక్ అయిపోయారు ఇప్పుడు. అందుకని ఖురాన్ మీద, ఇస్లాం మీద, ప్రవక్త ముహమ్మద్ వారి మీద ఏదైనా ప్రశ్నలు లేవనెత్తాలి అనుకున్నప్పుడు పది అడుగులు వెనకాలకి, పది అడుగులు ముందుకు వేసి ఆలోచించి లేవనెత్తాలి. లేదంటే ఇలా మీలో ఉన్నటువంటి డొల్లతనాన్ని మనం ఇలా బహిర్గతం చేయడం జరుగుతుంది. మీలాంటి అజ్ఞానులు, మీలాంటి మూర్ఖులు ఈ సమాజంలో బతుకుతున్నారని ప్రజానికానికి తెలియజేయాల్సి వస్తుంది. మనం ఈయన చెప్పినట్టుగా ఎలాంటి విషయం కూడా ఆ వాక్యంలో లేదు. ఈయన కొద్దిగా అతి ఉత్సాహంతో కొన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. దానికి ఆయన తప్పకుండా శిక్షించబడతాడు. ఎందుకంటే సర్వలోకాల సృష్టికర్త ఆయనకి ఛాన్స్ ఇచ్చాడు. తర్వాత అక్షరం మనం చదివాం కదా, అవిశ్వాసులు ఎంతటి అవిశ్వాసానికి పోయారంటే వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఛాన్స్ ఇస్తున్నాడు, చనిపోయేదాకా లేదా ప్రళయం దాకా ఛాన్స్ ఇస్తున్నాడు, వాళ్ళు విశ్వసిస్తారేమోనని. ఇక వాళ్ళు విశ్వసించము, మేము ఇలాగే ఉంటాము, మేము దశమభాగం కోసం ప్రపంచం కోసం ఏదైనా చేస్తాము అని బతికేస్తున్న వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గడువు ఇచ్చాడు. ఆ గడువు ముగించుకున్న తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సిందే, వాళ్ళు తప్పకుండా శిక్షించబడతారని కూడా ఆయన చెప్పిన ముప్పై రెండో వాక్యంలోనే ఉంది. ఆయన ఆ ప్రకారంగానే బతుకుతారో లేదా ఏదైతే చేసిన తప్పులు క్షమాపణ కోరుకొని సత్యాన్ని స్వీకరించి సన్మార్గం పొందుతాడో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చూస్తూ ఉన్నాడు. తప్పకుండా మేము కూడా చూద్దాము. మన ముందుకి నెక్స్ట్ ఏదైనా వీడియో వచ్చినట్లయితే తప్పకుండా దానికి కూడా సమాధానం ఇస్తాము ఇన్షాల్లా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఖురాన్ మరియు హదీస్లను సరైన అవగాహనతో తెలుసుకొని వాటి ప్రకారం ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఎవరైతే ఇలాంటి అబద్ధ బోధకులు ప్రచారంలో ఉన్నారో వారికి కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హిదాయత్ని ప్రసాదించి సన్మార్గం సత్యాన్ని తెలిపి సద్బుద్ధిని తెలుసుకునే సద్బుద్ధిని వారికి ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.